ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. డిసెంబర్ 1, 2, 3 తేదీల్లో ఈ Simha rasi వారు వెక్కి వెక్కి ఏడుస్తారు. జాగ్రత్త పడాల్సినటువంటి కొన్ని అంశాలైతే కనిపిస్తున్నాయి. అయితే Simha rasi వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది, ఎందుకు ఈ 3 తేదీల్లో అంటే అక్టోబర్ 1, 2, 3 తేదీల్లో ఎటువంటి ప్రమాదకరమైన సంఘటనలు కానీ ఎటువంటి మీ పేరు రాశిని బట్టి మీ సమస్యలు జరిగేది జరగబోయేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ గురువు గారికి ఫోన్ చేయండి. అన్ని విషయాలు స్వయంగా ఫోన్లోనే చెబుతారు. తీరని సమస్యలకి ప్రత్యేకమైన పూజలు చేయబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, నమ్మిన వారు దూరం కావటం, వ్యాపారంలో నష్టం రావటం, పిల్లలు పెద్దల మాట వినకపోవటం, కుటుంబ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఇంకా తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారికి ఫోన్ చేయండి. ఫోన్ ద్వారా అన్ని విషయాలు జ్యోతిష్యం చెబుతారు. తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు అమ్మవారి ముందు చేస్తారు. Phone number 8897741766. వంటి బాధాకరమైన విషయాలు కానీ ఈ 3 తేదీల్లో వీరి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. అలాగే ఏ విధంగా వీరు జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక Simha rasi వ్యక్తులు చాలా మంచివారు. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఈ Simha rasi వారు ధైర్యవంతులనే చెప్పుకోవాలి. అలాగే సాహసోపేతమైన నిర్ణయాలు కూడా తీసుకుంటూ ఉంటారు. అలాగే నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. నాయకులుగా ఉండటానికే వీరు ఇష్టపడుతూ ఉంటారు. అలాగే నాయకులుగా వారి యొక్క సామర్థ్యాన్ని కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ Simha rasi వ్యక్తులకి ఆత్మవిశ్వాసం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. లక్ష్యాలను సాధించడానికి నిరంతరం శ్రమిస్తూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే Simha rasi వారు కళాత్మకంగా ఉంటారు మరియు వారి సృజనాత్మకతను ఎప్పుడూ కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. కానీ వీరిలో కొన్ని లోపాలు కూడా ఉంటాయి. ఈ Simha rasi వారికి కొంచెం గర్వం ఎక్కువనే చెప్పుకోవాలి. ఈ యొక్క గర్వం కావచ్చు, అహంకారం కావచ్చు, ఇతరుల నుండి కొన్ని సందర్భాల్లో మిమ్మల్ని వేరు చేస్తూ ఉంటుంది. అలాగే కోపం కూడా అంటే ఆగ్రహం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరి ఆగ్రహం వీరి సంబంధాలపై ఖచ్చితంగా ప్రభావితాన్నైతే చూపిస్తుంది. అలాగే Simha rasi వారు కొన్ని సందర్భాల్లో అస్థిరంగా ఉంటారు. అంటే స్థిరమైన ఆలోచనలు అనేవి ఉండవు. అయితే ముఖ్యంగా వీరి యొక్క జాతకాన్ని కనుక చూసినట్లయితే వీరి జీవితంలో యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు అవకాశాలు వస్తాయి. కానీ వీరు కొన్ని పొరపాట్లు చేసి అవకాశాలను దుర్వినియోగం చేసుకుంటారు. అంటే వారికి వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోలేక తర్వాత బాధపడే పరిస్థితులు ఈ Simha rasi వారి యొక్క జాతకంలో ఉంటాయి. అలాగే Simha rasi వారి యొక్క జీవితంలో కనుక చూసినట్లయితే వీరికి యవ్వన ప్రాయంలో కెరియర్ పరంగా అవకాశాలు వస్తాయి. అయితే కొన్ని సందర్భాల్లో ఒకేసారి 2-3 అవకాశాలు రావటం వల్ల ఏ నిర్ణయం తీసుకోవాలో అర్థం కాక సతమతమయ్యే పరిస్థితులు కూడా ఉంటాయి. వీరి జీవితంలో సమస్యలు కూడా అధికమనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. అయితే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వీరి జీవితంలో కొన్ని సమస్యలను అధిగమించడానికి స్నేహిత వర్గం కావచ్చు, సన్నిహితులు కావచ్చు, వీరికి ఎంతగానో సహాయాలని అందిస్తూ ఉంటారు. అలాగే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే శివారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఎప్పుడైతే శివ భగవానుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధిస్తారో ఆ సమయంలో మీ యొక్క జీవితంలో మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ, తీరని కష్టాలు ఉన్నా కానీ ఆ శివ భగవానుడు ఆ యొక్క సమస్యలను, కష్టాలను మూలాలతో సహా తీసివేస్తాడు. అటువంటి అద్భుతాలు మీ యొక్క జీవితంలో శివారాధన ఫలితంగా ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. అలాగే శత్రువుల సంఖ్య కూడా ఈ Simha rasi వారికి ఎక్కువనే చెప్పుకోవాలి. వీరిలో నాయకత్వ లక్షణాలు ఉంటాయి. రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఈ Simha rasi వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ విధంగా అందరిలో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ మిమ్మల్ని అందరూ పొగుడుతుంటే చూసి ఓర్వలేని కొంతమంది వ్యక్తులు మీపైన కుట్రలు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. మీ జీవితంలో వారు కొన్ని నిందలు, ఆరోపణలు మీపై వేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి సందర్భాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాటి నుండి తప్పించుకునే చాకచక్యం, తెలివితేటలు కూడా మీకు ఖచ్చితంగా ఉండాలి. అప్పుడే ఎటువంటి ప్రమాదాలైనా సరే మీరు బయటపడగలుగుతారు. అలాగే Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ముఖ్యంగా డిసెంబర్ 1, 2, 3 తేదీల్లో మీరు జాగ్రత్త పడాల్సినటువంటి పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ సమయంలో మీకు కొన్ని సమస్యలు ఎదురు కాబోతున్నాయి. ముఖ్యంగా Simha rasi jaatakulu డిసెంబర్ 1, 2, 3 తేదీల్లో మీరు అశ్రద్ధ చేయటం, నిర్లక్ష్యం చేయటం అనేది మీకు ప్రమాదాలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశాల్లో ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోండి. ముఖ్యంగా ఈ 3 తేదీల్లో ఈ Simha rasi వ్యక్తులకి ఆరోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యంపై శ్రద్ధ అనేది చాలా అవసరం. ఏదైనా అనారోగ్య సమస్య వస్తే కనుక వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం చాలా ఉత్తమం. మీరు నిర్లక్ష్యం చేశారంటే చిన్న సమస్య కాస్త పెద్దగా మారి జటిలమయ్యే పరిస్థితులైతే మీకు ఉంటాయి. అది మీ యొక్క ఆరోగ్యంపై తీవ్రంగా దుష్ప్రభావాన్ని చూపించే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో జాగ్రత్త పడండి. అలాగే ఇతరత్రా చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నవారు మీ సమస్యలకు పరిష్కారాలు కనుక్కోవటంలో మీరు ప్రయత్నాలైతే చేయండి. అప్పుడే మీ యొక్క జీవితంలో మున్ముందు కూడా మీరు అనారోగ్య సమస్యల బారిన పడకుండా తప్పించుకున్న వారవుతారు. అలాగే ఆరోగ్యం పట్ల శ్రద్ధతో పాటు ఖచ్చితంగా వ్యాయామం అనేది మీ యొక్క ఆరోగ్యానికి చాలా అవసరం. అలాగే యోగా చేయటం వల్ల కూడా అనారోగ్య సమస్యలను మీరు అధిగమించగలుగుతారు. అలాగే వ్యాపార జీవితంలో కూడా కొన్ని సమస్యలు మీకు ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యాపార సమస్యలు అంటే వ్యాపారస్తులతో మీకు గొడవలు జరిగే అవకాశాలు ఉండొచ్చు. లేకపోతే మీ యొక్క వినియోగదారులతో కూడా గొడవలు జరగొచ్చు.
అది మీ యొక్క వ్యాపారంపై దుష్ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. లేకపోతే లాభాలు తగ్గవచ్చు. ఈ విధంగా వ్యాపార జీవితంలో కూడా మీకు కొన్ని అడ్డంకులు, ఆటంకాలు కలుగుతాయి. అలాగే మీ యొక్క అభివృద్ధి కుంటుపడుతుంది. మనస్పర్ధల కారణంగా మీ యొక్క వ్యాపార జీవితం కూడా సజావుగా సాగదు. ఇటువంటి దుష్ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్త పడండి. అప్పుడే సమస్యను మీరు ఖచ్చితంగా పరిష్కరించుకోగలుగుతారు. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. అలాగే ముఖ్యంగా ఏ వ్యాపారస్తులైనా సరే గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, వినియోగదారులతో ఎంత ప్రేమపూర్వకంగా నడుచుకుంటే మీ యొక్క వ్యాపారం అంత సజావుగా సాగిపోతుంది. మీరు ఎప్పుడైతే వినియోగదారులతో చాలా కఠినంగా వ్యవహరిస్తూ ఉంటారో అది మీ యొక్క వ్యాపారంపై దుష్ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశి వ్యక్తులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ 3 తేదీల్లో మీకు తోటి భాగస్వాములతో కానీ వినియోగదారులతో కానీ గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క వ్యాపారం సజావుగా సాగక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే విద్యార్థులకి కూడా విద్యపై అంటే చదువుపై ఆసక్తి తగ్గే అవకాశాలు ఈ 3 తేదీల్లో కనిపిస్తున్నాయి. కాబట్టి మీ చదువుకు సంబంధించినటువంటి ప్రతి విషయంలో మీరు పాజిటివ్గా థింక్ చేయటం ప్రయత్నం చేయండి. అంటే ఏదైనా టాపిక్ అర్థం కానప్పుడు అవసరమైతే మీ యొక్క పేరెంట్స్ని కానీ లేకపోతే మీ యొక్క టీచర్స్ని కానీ ఖచ్చితంగా అడగండి. మీకు ఎవరైతే గైడెన్స్ని చక్కగా ఇవ్వగలుగుతారో టీచర్స్ కావచ్చు, ఇతరత్ర ఇంకెవరైనా మీకు క్లోజ్గా ఉండే వ్యక్తులు కావచ్చు, వారిని అడిగి మీ యొక్క సమస్యలు సాల్వ్ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని ఏదైనా టాపిక్ అర్థం కానప్పుడు దాన్ని అలాగే వదిలేస్తే భవిష్యత్తులో మీరు బాధపడే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా Simha rasi వ్యక్తులు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈ 3 తేదీల్లో మీరు మీ యొక్క కుటుంబంతో కానీ అలాగే మీ యొక్క స్నేహితులతో కానీ సన్నిహితంగా ఉండాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. అలాగే మీ యొక్క సంబంధాలను మెరుగుపరుచుకోవటానికి ప్రయత్నం చేయండి. అంతేకాని మీ యొక్క బంధాలను మీరు తెంచుకున్నారంటే మాత్రం జీవితంలో చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితులు కూడా మీకు ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో కావచ్చు, వ్యాపార విషయంలో కావచ్చు, విద్యకు సంబంధించినటువంటి పరిస్థితుల విషయంలో కావచ్చు, వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే భార్యాభర్తల మధ్య సఖ్యత లోపించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క బంధాన్ని అభివృద్ధి చేసుకోవటానికి ప్రయత్నం చేయండి, కానీ తగ్గించుకోవటానికి కాదు. మీ మధ్య ఉన్నటువంటి ప్రేమానురాగాలు పెరిగినప్పుడే మీ కుటుంబ జీవితం కూడా సాఫీగా సాగిపోతుంది. కాబట్టి ఈ అంశంలో Simha rasi వ్యక్తులు ఈ 3 తేదీల్లో తగిన జాగ్రత్తలైతే తీసుకోవాలి. అలాగే ఈ 3 తేదీల్లో మీరు ఉదయం లేవగానే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోవటం ఖచ్చితంగా అవసరం. అంటే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవటం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయండి.
ఈ 3 తేదీల్లో మాత్రం మీరు ఖచ్చితంగా చేసుకోండి. మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి ఆ సూర్య భగవానుడు మిమ్మల్ని కాపాడుతాడు. సూర్యారాధన మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవటం అలవాటుగా చేసుకోండి. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలైతే మీరు పొందుకుంటారు. శివారాధనతో పాటు విష్ణు ఆరాధన కూడా చేయండి. అలాగే మీ శక్తి మేరకు మీకు తోచినంతలో దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.